హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేను మీ జ్యోతి. Welcome to Vanta dinusulu. ఈరోజు మన వీడియో ఏంటంటే నిమ్మకాయ పచ్చడి చూపించబోతున్నాను. ముందుగా నేను పన్నెండు నిమ్మకాయలను తీసుకున్నాను. వాటిని మధ్యలోకి నిలువుగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ముక్కలన్నీ బౌల్లో వేసుకుని కొంచెం సాల్ట్ వేసుకుని ఊరబెట్టి ఎండలో ఆరబెట్టాలి. నేను ఆరబెట్టిన తర్వాత ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను. ఇప్పుడు పచ్చడి తయారు చేసుకోవటానికి కావాల్సిన ఐటమ్స్ ఏంటో చూసేద్దాం. కారం, వేరుశనగ నూనె, వెల్లుల్లి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. ముందుగా బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. మినపప్పు, పచ్చిశనగపప్పు, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బౌల్లోకి ఎండలో ఆరబెట్టిన ముక్కల్లో కారం, తాలింపు, ఆయిల్ వేసుకుని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న జాడీలో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది. ప్రతిరోజు మన డైట్లో తీసుకుంటే మన ఆరోగ్యానికి చాలా మంచిది. విటమిన్ సి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది.